ఇరవై ఐదు నాటు తుపాకీలు స్వాధీనం చేసుకున్న అల్లూరి జిల్లా పోలీసులు. జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు చింతపల్లి అదనపు ఎస్పీ ఆధ్వర్యంలో చింతపల్లి, జీకే వీధి, కొయ్యూరు మండలాల్లో ఇరవై ఐదు నాటు తుపాకీలు స్వాధీనం చేసుకున్న పోలీసులు. చింతపల్లి అదనపు ఎస్పీ ప్రతాప్ శివకిషోర్ విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ ఎన్నికలు సమీపిస్తున్న నేపథ్యంలో ఎక్కడా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా జాగ్రత్తలు వహిస్తున్నామని, ఈ నేపథ్యంలో గిరిజనుల దగ్గర ఉన్నటువంటి నాటు తుపాకులు తమకు అప్పచెప్పాలని, వారి మీద ఎటువంటి కేసులు ఉండవని, లేదా ఎవరైనా నాటు తుపాకీతో పట్టుబడిన వారికి సుమారు పది సంవత్సరాలు జైలు శిక్ష పడే అవకాశం ఉందని తెలిపారు. ఇప్పటి వరకు మూడు మండలాల గిరిజనులు ఇరవై ఐదు తుపాకులు మాకు స్వాధీనం చేశారని, ఇంకా ఎవరైనా నాటు తుపాకులు కలిగి ఉంటే వెంటనే మాకు స్వాధీనపరచాలని ఈ సందర్భంగా తెలిపారు. ఈ కార్యక్రమంలో భాగంగా ప్రతిభ కనబరిచిన ఎస్ఐ అరుణ్ కుమార్కి ప్రశంసాపత్రం ఏఎస్పీ చేతుల మీదుగా అందించి అభినందించారు.
తెలిసిందే, ఎలక్షన్ షెడ్యూల్ రిలీజ్ అయిన దగ్గర నుంచి మన మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ అన్నది ఎన్ఫోర్స్మెంట్లోకి వస్తుంది. ఇప్పుడు ఎలక్షన్ క్యాంపెయిన్ చేసే ప్రతి క్యాంపెయినర్ కావచ్చు, పోటీదారు కావచ్చు, మీటింగ్స్కి వీటన్నిటికీ ప్రత్యేకంగా మన returning officer, Paderu returning officer, joint collector గారి దగ్గర రిటర్న్ పర్మిషన్ తీసుకోవాలి, అప్లై చేయాలి. వాళ్ళు ఇంటర్న్ పోలీస్కి పంపిస్తారు. పోలీస్ కూడా క్లియరెన్స్ ఇచ్చినాక వెల్ అడ్వాన్స్లో మనకి ఇంటిమేషన్ ఇవ్వాల్సి వస్తుంది. ఏదైతే ఈ వితౌట్ ఇంటిమేషన్ మీటింగ్స్ చేసినా, క్యాంపెయిన్ చేసినా model code of conduct violation కింద కేసెస్ రిజిస్టర్ చేయడం జరుగుతుంది. తర్వాత ఏదైతే వెహికల్స్ కూడా క్యాంపెయిన్కి వాడతారో ఆ వెహికల్స్ అన్నిటికీ రిటర్నింగ్ ఆఫీసర్ దగ్గర నుంచి పర్మిషన్ తీసుకోవడం జరుగుతుంది. ఏదైనా అన్ఆథరైజ్డ్ వెహికల్ ఈ క్యాంపెయిన్ లోపల వెళ్తే దాని మీద ఏదైనా కంప్లైంట్ వస్తే ఆ వెహికల్ని సీజ్ చేసి పర్మనెంట్గా వే ఎలక్షన్ ప్రాసెస్ మొత్తం కంప్లీట్ అయ్యి, అంటే రిజల్ట్ డిక్లేర్ అయ్యేంత వరకు కూడా రిలీజ్ చేయకుండా ఉండడం జరుగుతుంది. ఏదైతే క్యాంపెయిన్లో వెహికల్స్ పార్టిసిపేట్ చేస్తున్నారో వాటన్నిటికీ ఆర్ఓ గారి పర్మిషన్ ఉండాలి. వాటన్నిటి మీద ఏ క్యాంపెయిన్ వ్యక్తి ఎవరు ఉన్నారో వాళ్ళ స్టిక్కర్ కూడా అంటించడం జరగాలి. ఫలానా వెహికల్ అని చెప్పి దాని మీద ఐడెంటిఫికేషన్ స్టిక్కర్ ఉండాలి. కాబట్టి ఇవన్నీ కూడా క్యాండిడేట్స్ నోటీస్లో పెట్టుకుంటారని, ఈ సూచనలన్నీ పాటిస్తారని ఆశిస్తున్నాం. ఈ ఇంకా మనకి ఎవరైతే పాత యాక్సిడెంటల్ ఫైర్స్ జరగడము, ఒక మర్డర్స్ జరగడంతో దీన్ని కొంచెం ఫోకస్డ్ యాక్టివిటీగా తీసుకొని సార్ ఈ ఏదైతే హంటింగ్ వెపన్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ వాలంటీర్గా సరెండర్ చేయడానికి ప్రోత్సహించడం జరిగింది. ఈ వాలంటీర్గా ఎవరైతే సరెండర్ చేస్తున్నారో ఆ వెపన్స్ని డిపాజిట్ చేయించుకోవడం జరిగింది. ఇంకా మన పోలీస్ తరపు నుంచి కూడా విజ్ఞప్తి, ఎప్పటి నుంచో ఈ ట్రెడిషన్ అనేది ఒకటి ఉంది కాబట్టి సరైన అవగాహన లేకపోవడం కావచ్చు, ఈ ఇండియన్ ఆర్మ్స్ యాక్ట్ ప్రకారం ఈ హంటింగ్ కోసం ఏదైతే వెపన్స్ ఇల్లీగల్గా తయారు చేసి పెట్టుకున్నారో వీటిల్ని తయారు చేయడం కావచ్చు, కొనడం కావచ్చు, ఎవరికైనా సరఫరా చేయడం కావచ్చు, పొజిషన్లో ఉండడం కావచ్చు, ఇవన్నీ నేరానికి అర్హమైనట్లు. దీనికి ఒక పదేళ్ల వరకు కూడా జైలు శిక్ష పడే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ఈ నేర గురించి అవగాహన లేకపోవడం వల్ల చాలా ఊర్లలో కొన్ని కొన్ని ప్లేసెస్లో ఇట్లాంటి వెపన్స్ ఉండడం జరుగుతుంది. వాళ్ళందరినీ కూడా ప్రజల తరపున, పోలీస్ తరపున నా విజ్ఞప్తి ఏమంటే తీసుకొచ్చి పోలీసులకి సరెండర్ చేయండి ఆ వెపన్స్. దాన్ని చేయాల్సి వస్తుంది, అప్పుడు ఇంకా ఎక్కువ ఇబ్బంది పడతారు. కాబట్టి మ్యాక్సిమం డిపాజిట్ చేయండి. ఇప్పటి వరకు మనం చింతపల్లి సబ్ డివిజన్ హైయెస్ట్ మనం ఒక ట్వంటీ ఫైవ్ వెపన్స్ వరకు డిపాజిట్ చేశాము. అందులో కూడా మన ఎస్ఐ అరుణ్, ఎస్ఐ చింతపల్లి బాగా ప్రజల్ని మోటివేట్ చేసి వాళ్ళకి అవగాహన కల్పించి అత్యధికంగా ఒక పది వెపన్స్ ఈరోజు డిపాజిట్ చేయించడం జరిగింది. మిగిలిన వాళ్ళు కూడా ఎవరెవరు ఉన్నారో స్వచ్ఛందంగా వచ్చి డిపాజిట్ చేయడం మంచిది. ప్లస్ ఈ భద్రతా దళాలు కూడా కూంబింగ్ కూడా చేస్తుంటారు కాబట్టి ఈ హంటింగ్కి పోవడము, ఈ వెపన్స్ కలిగి ఉండడము కూడా మీకు ట్రబుల్స్ క్రియేట్ చేయడం జరుగుతుంది, అనుమానించడం జరుగుతుంది. తర్వాత అనుమానంతో మిమ్మల్ని ఎప్పుడైతే పట్టుకుంటారో ఆ కేసు కంపల్సరీగా రిజిస్టర్ చేయాల్సి వస్తుంది. దానివల్ల మనం నష్టపోతాము. అది లేకుండా ముందుగానే ఏదైనా ఉంటే మీరు వెపన్స్ సరెండర్ చేయండి.